గిరిజాశంకరుల కమనీయ కళ్యాణ కథ పరమ రమణీయం, శ్రవణీయం, భక్తి ముక్తి ప్రదాయకం. సంతోషమాత్యంత సంతోషమౌర్వి, సంతోషమాత్యంత సంతోషమౌర్వి, సంతోషమాది శంకరుల, సంతోషమాది శంకరుల కళ్యాణ కథ సంతోషమాత్యంత సంతోషమూర్వి. భరతఖండానికి ఉత్తర భాగమున హిమాలయ పర్వతాలున్నాయి. తూర్పు పడమర సముద్రములు కొలతబద్దగా చేసుకొని ఈ హిమాలయ పర్వతాలు విరాజిల్లుతూ ఉన్నాయి. సమస్త ఔషధములకు పుట్టిల్లుగా ఉన్నాయి. ప్రకృతి ప్రకృతి రమణీయతతో అలరారుతూ ఉన్నాయి ఈ హిమాలయ పర్వతాలు. ఇటువంటి హిమాలయ పర్వతములని హిమవంతుడు అనే ఒక రాజు ఔషధీ ప్రస్థపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నాడు. గొప్ప వీరుడుగా, శూరుడుగా పేరుగాంచాడు. మరకత మాణిక్య రత్న రాజులను కలిగి ఉండి కుబేరుడి కన్నా కూడా ధనవంతుడుగా పేరుగాంచాడు. దేవతలందరి చేత సన్నుతించబడుతూ, అప్సరల చేత పూజించబడుతూ గొప్ప పేరు తెచ్చుకున్నాడు ఆ హిమవంతుడు. ఇంత గొప్పవాడైనా తన గృహస్థ ధర్మాన్ని ఎటువంటి పరిస్థితులు విడ విడనాడలేదు అతను. నిత్యము మునిజనులను సేవిస్తూ, అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ, ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు ఈ హిమవంతుడు. అతని భార్య పేరు మేనకాదేవి. భర్తకు తగిన ఇల్లాలుగా పేరుగాంచింది ఆవిడ కూడా. సుగుణవతి, శీలవతి, గుణవతిగా పేరుగాంచింది. అన్ని విషయాల్లో భర్తకి తోడు నీడగా ఉంటూ ప్రజలను కన్న బిడ్డల్లా పరిపాలిస్తూ ఉన్నారు ఈ దంపతులు. భోగభాగ్యాలతో విలసిల్లుతున్నారు. కానీ వారిని ఒక చింత నిరంతరము పీడిస్తూ ఉండేది. అదేమిటంటే వారికి సంతానము లేదు. సంతానము లేని వారిని మనం కూడా చూస్తూనే ఉంటాం. వారి బాధ అంతా ఇంత కాదు, అనుభవించే వారికే తెలుస్తుంది ఆ బాధ. ఎన్ని ఉన్నా కూడా వారు ఆ బాధను అనుభవిస్తూ నిరంతరం కూడా జగజ్జనని అయిన